Praise the lord అండి అందరికీ. ఉదయకాలం లేచారా? ప్రార్థన చేశారా? దేవునికి మీ అవసరతలు అక్కర్లు మొరపెట్టారా? ఒకటండి, దేవుని సన్నిధికి వస్తే అది జరుగుతుంది, అద్భుతాలు ఆశ్చర్యాలు అని దేవుని సన్నిధికి వెళ్ళటం కాదండి. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. 12 సంవత్సరాలు రక్తస్రావం గల యువతి ఆయన అంగిని దాన్ని ముట్టుకుంటేనే స్వస్థపడతాను అనే విశ్వాసము, అనే నమ్మకము ఆమెలో ఉంది కాబట్టి ఆ విశ్వాసాన్ని బట్టి, ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు స్వస్థపరిచాడు. అంతేగాని మందిరానికి వస్తే, ఆదివారం మందిరంలో కనపడితే అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి అనేది కరెక్ట్ కాదండి. నీ యందు నీలో విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉంచాలి. ఆ నమ్మకమే నిన్ను బలపరుస్తుంది. అది ఈ దినం యెషయా గ్రంథం చదువుకుందాం మనం. యెషయా గ్రంథం 47 అధ్యాయంలో ఏ అపాయములు నీ మీదకి సంపూర్తిగా వచ్చును? నీ చెడుతనము నీవు ఆధారం చేసుకొని ఎవడనూ నన్ను చూడడని అనుకొంటివే. నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను. కీడు నీ మీదకి వచ్చెను, నీవు మంత్రించి దాన్ని పోగొట్టుకొనజాలవు. ఆ కీడు నీ మీద పడును, దాన్ని నీవు విచారింపలేవు. నీవు తెలియని నాశనం నీ మీదకి ఆకస్మికంగా వచ్చును. నీ బాల్యం నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణపిశాచ తంత్రములు, నీ విస్తారమైన శకునములు చూపుటకు నిలువుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనములగునేమో. ఒకవేళ నీవు మనుష్యులను బెదిరింతువేమో. నీ విస్తారమైన యోచనల వల్ల నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్యులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలువబడి నీ మీదకి వచ్చునని రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. వారు కొయ్య కాలువనైరి, అగ్ని వాటిని కాల్చివేయుచున్నది. జ్వాల యొక్క బలము నుండి తమ్ము తాము తప్పించుకొనలేక ఉన్నారు. అది కాచుకొనుటకు నిప్పు కాదు, ఎదుట కూర్చుండి కాచుకొనదగినది కాదు. నీవు ఎవరి కొరకు ప్రయాసపడి అలసితివో వారికి అలాగే జరుగుచున్నది. నీ బాల్యం మొదలుకొని నీతో వ్యాపారం చేయువారు తమ తమ చోట్లకు వెళ్ళిపోచున్నారు. నిన్ను రక్షించువాడు ఒకడునూ ఉండడు. యాకోబు వంశస్థులై ఇజ్రాయేలు అని పేరు కలిగిన వారలారా, యూదా జనములో నుండి బయలుదేరి వచ్చిన వారై యెహోవా నామముతోడని ప్రమాణం చేయుచు ఇశ్రాయేలు దేవుని నామమును స్మరించుచు నీతి సత్యములను అనుసరించు వారలారా, నా మాట ఆలకించుడి. వారు మేము పరిశుద్ధ పట్టణస్థులమను పేరు పెట్టుకొని ఇశ్రాయేలు దేవుని ఆశ్రయించుదురు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు. పూర్వకాలమున జరిగిన సంగతులను నేను చాలా కాలం క్రిందట తెలియజేసితిని. ఆ సమాచారము నా నోట నుండి బయలుదేరెను, నేను వాటిని ప్రకటించితిని. నేను ఆకస్మికంగా వాటిని చేయగా అవి సంభవించెను. నీవు మూర్ఖుడవనియు, నీ మెడ ఇనుప నరమనియు, నీ నుదురు ఇత్తడిదనియు నేను ఎరిగి ఉండి, నా విగ్రహము ఈ కార్యములను జరిగించెననియు, నేను చెక్కిన ప్రతిమ, నేను పోసిన పోత విగ్రహము దీన్ని నియమించెననియు నీవు చెప్పకుండునట్లు పూర్వకాలమునే ఆ సమాచారం నీకు తెలియజేసితిని. అది జరగక మునిపే దాన్ని నీకు ప్రకటించితిని. నీవు ఈ సంగతి వినియున్నావు. ఇదంతయు ఆలోచించుము. ఇది నిజమని మీరు ఒప్పుకొనవలెను గదా. తెలియని మరుగైన కొత్త సంగతులు నేను ఇక మీదట నీకు తెలియజేయుచున్నాను. అవి పూర్వకాలమున సృజింపబడినవి కావు, అవి ఇప్పుడు కలిగినవే. అవి నాకు తెలిసే ఉన్నవి. నీవు చెప్పుకొనున్నట్లు ఈ దినమునకు ముందే నీవు వాటిని విని ఉండలేదా అని అవి నీకు వినపడలేదా? నీకు తెలియబడనే లేదు. పూర్వము నుండి నీ చెవి తెరవబడనే లేదు. నీవు అపనమ్మకస్తుడవై నీ తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని తిరుగుబాటు చేయువాడవని అనిపించుకొంటివి. నాకు తెలియును. నేను నిన్ను నిర్మూలం చేయకుండునట్లు నా నామమును బట్టి నా కోపము మానుకొనుచున్నాను.
నా కీర్తి నిమిత్తము నీ విషయంలో నన్ను బిగబట్ట కొనుచున్నాను. నేను నిన్ను పుటము వేసినది వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని. నా నిమిత్తమే అలాగు చేసెదను. నా నామము అపవిత్రపరచని యెడల నా మహిమను మరి ఎవరికిని నేను ఇచ్చువాడను కాను. యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గి వినుము. నేనే ఆయనను, నేనే మొదటివాడను, కడపటివాడను. నా హస్తము భూమి పునాది వేసెను, నా కుడి చేయి ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను. నేను వాటిని పిలువగా ఒకటి ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును. మీరందరూ కూడి వచ్చి ఆలకించుడి, వాటిలో ఏది ఈ సంగతి తెలియజేయును? యెహోవా ప్రేమించువాడు, ఆయన చిత్త ప్రకారము బబులోనుకు చేయుము. అతని బాహుబలము కల్దీయుల మీదకి వచ్చును. నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను, నేనే అతని పిలిచితిని, నేనే అతని రప్పించితిని. అతని మార్గము తేజరిల్లును. నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను. ఆది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడే నున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండును. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును. నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును. వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరవబడదు. బబులోను నుండి బయలు వెల్లుడి, కల్దీయుల దేశము నుండి పారిపోవుడి. యెహోవా తన సేవకుడైన యాకోబును విమోచించెను సంగతి ఉత్సాహధ్వనితో తెలియజేయుడి. భూదిగంతముల వరకు అది వినపడునట్లు దాని ప్రకటించుడి. ఎడారి స్థలములో ఆయన వారిని నడిపించెను, వారు దప్పికొనలేదు. రాతి కొండల్లో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబుక చేసెను. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరెను. దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ద్వీపములారా, నా మాట వినుడి. దూరమునున్న జనములారా, ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని ఆయన నా నామమును జ్ఞాపకం చేసుకొనెను. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టి అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొనెదను అని ఆయన నాతో చెప్పెను. అయినను వ్యర్థముగా నేను కష్టపడితిని, ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకొంటిని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని వద్దనే ఉన్నది. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. కాగా తనకు సేవకుడైయుండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకును ఇశ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చుటకును తన గర్భమున పుట్టించిన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నా సేవకుడై ఉండుట ఎంత స్వల్ప విషయము! భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగైయుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుష్యుల చేత నిరాకరింపబడిన వాడను, జనులకు అసహ్యుడును నిర్దయాత్ముల సేవకుడునగు వానితో ఈలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనియు నిన్ను ఏర్పరచుకొని రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారం చేసెదరు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర్రను ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయలువెళ్ళుడి అని బంధింపబడిన వారితో, బయటికి రండి అని చీకటిలోనున్న వారితోనూ, దేశము చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. మార్గములో వారు మేయుదురు, చెట్లు లేని మెట్టులన్నిటి మీద వారికి మేపు కలుగును. వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవును, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పికైనను కలుగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. నా పర్వతములన్నిటినీ త్రోవగా చేసెదను, రాజమార్గములు ఎత్తుగా చేయబడును. చూడుడి, వీరు దూరము నుండి వచ్చుచున్నారు, వీరు ఉత్తర దిక్కు నుండి పడమట దిక్కు నుండి వచ్చుచున్నారు, వీరు సీయోనీయుల దేశము నుండి వచ్చుచున్నారు. శ్రమ నొందిన తమ జనులందు జాలి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా, ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరుచుదురు కాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. నీ కుమారులు త్వరపడుచున్నారు, నిన్ను నాశనం చేసి నిన్ను పాడు చేసేవారు నీలో నుండి బయలు వెళ్ళుచున్నారు. కన్నులెత్తి నలుదిశలా చూడుము, వీరందరూ కూడుకొనుచు నీ యొద్దకు వచ్చుచున్నారు. నీవు వీరినందరినీ ఆభరణముగా ధరించుకొందువు. పెండ్లి కుమార్తె వడ్డాణం ధరించుకొనునట్లు నీవు వారిని అలంకారముగా ధరించుకొందువు. నా జీవము తోడని ప్రమాణం చేయుచున్నావని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నివాసులు విస్తరించినందున పాడైన నీ చోట్లను బీటి స్థలములను నాశనం చేయబడెను. నీ భూమియు వారికి ఇరుకుగా ఉండును. నిన్ను మింగివేసిన వారు దూరముగా నుందురు. నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన కుమారులు, ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలము మాకిమ్మని నీ చెవుల్లో చెప్పుదురు. అప్పుడు నీవు, నేను నా పిల్లలను పోగొట్టుకొని సంతానహీనురాలను ఒంటరినై ఇటు అటు తిరుగాడుచున్న పరదేశిరాలనే కదా. వీరిని నా యందు కనినవాడెవడు? వీరిని పెంచినవాడెవడు? నేను ఒంటరికత్తెనై విడవబడితిని, వీరు ఎక్కడ ఉండిరి అని నీ మనసులో నీవు అనుకొందువు. ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జలముల తట్టు నా చెయ్యిని ఎత్తుచున్నాను, జలముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను. వారు నీ కుమారులను రొమ్మునానించుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారి భుజం మీద మోయబడుదురు. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు. నీ పాదముల ధూళి నాకెదురు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. బలాఢ్యుడని చేతిలో నుండి కొల్లసొమ్ము ఎవడు తీసుకొనగలడు? భీకరులు చెంపపెట్టిన వారు విడిపింపబడదురా? యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయు వారితోనూ నేనే యుద్ధం చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. యెహోవానైన నేనే నీ రక్షకుడనని, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుషులందరూ ఎరుగునట్లు నిన్ను బాధపరచు వారికి తమ సుమాంసం తినిపించెదను. కొత్త ద్రాక్షారసం చేత మత్తులైనట్టుగా తమ రక్తం చేత వారు మత్తులగుదురు. 50వ అధ్యాయం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మీ తల్లిని విడనాడి పరిత్యాగి పత్రిక ఎక్కడున్నది? నా అప్పుల వారిలో ఎవనికి మిమ్మును అమ్మివేసితిని? మీ దోషమును బట్టి మీరు అమ్మబడితిరి, మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగం చేయబడెను. నేను వచ్చినప్పుడు ఎవడునూ లేకపోనేలా? నేను పిలిచినప్పుడు ఎవడునూ ఉత్తరం ఇయ్యకుండనేలా? నా చెయ్యి విమోచించలేనంత కొరచే అయిపోయెనా? విడిపించుటకు నాకు శక్తి లేదా? నా గద్దింపు చేత సముద్రమును ఎండబెట్టుదును, నదులను ఎడారిగా చేయుదును. నీళ్లు లేనందున వాటి చేపలు కంపుకొట్టి దాహం చేత చచ్చిపోవును. ఆకాశమున చీకటిని కమ్మజేయుచున్నాను, అవి గోనెపట్ట ధరింపజేయుచున్నాను. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. కొట్టువారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరికివారికి నా చెంపలను అప్పగించితిని. ఉమ్మివేయు వారికి అవమానపరిచిన వారికి నా ముఖము దాచుకొనలేదు. ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయువాడు గనుక నేను సిగ్గుపడని యెడల పడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకున్నాను. నన్ను నీతిమంతునిగా ఎంచువాడు ఆసన్నుడై ఉన్నాడు. నాతో వ్యాజ్యమాడువాడెవడు? మనము కూడుకొని వ్యాజ్యమాడుదము. నా ప్రతివాది ఎవడు? అతని నా యొద్దకు రానిమ్ము. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయును. నా మీద నేరస్థాపన చేయువాడెవడు? వారందరూ వస్త్రముల వలె పాతగిలిపోదురు, చిమ్మెట వారిని తినివేయును. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగులేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. ఇదిగో, అగ్ని రాజబెట్టి అగ్ని కౌరలను నీ చుట్టూ పెట్టుకొనువారలారా, నీ అగ్ని జ్వాలల్లో నడువుడి, రాజబెట్టిన అగ్ని కొరవుల్లో నడువుడి. నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది. మీరు వేదన గలవారై పండుకొనెదరు. నీతిని అనుసరించుచు యెహోవా నామమును వెదుకుచుండువారలారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచితిని. అతని ఆశీర్వదించి అతని పెక్కుమంది అగునట్లు చేసితిని. యెహోవా నా సీయోనును ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానము దానిలో వినపడెను. నా ప్రజలారా, నా మాట ఆలకించుడి. నా జనులారా, నాకు చెవియొగ్గి వినుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును. జనములకు వెలుగు కలుగునట్లు నా విధిని నియమింతును. నేను ఏర్పరచు నా నీతి సమీపముగానున్నది. నేను కలుగజేయు రక్షణ బయలుదేరుచున్నది. నా బాహువులను జనులకు తీర్పు తీర్చెదను. ద్వీపవాసులు నా తట్టు చూచి నిరీక్షణ గలవారగుదురు. వారు నా బాహువును ఆశ్రయింతురు. ఆకాశం వైపు కన్నులెత్తుడి, భూమి కింద భూమి చూడుడి. అంతరిక్షము పొగవలె అంతర్ధానమగును, భూమి వస్త్రము వలె పాతగిలిపోవును. అందలి నివాసులు అటు వలె చనిపోవుదురు. నా రక్షణ నిత్యముండును, నా నీతి కొట్టివేయబడదు. నీతి అనుసరించు వారలారా, నా మాట వినుడి. నా బోధను హృదయమందుంచుకున్న జనులారా, ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. వస్త్రము కొరికివేయునట్లు చిమ్మట వారిని కొరికివేయును, బొద్దింక గొర్రెబొచ్చెను కొరికివేయునట్లు వారిని కొరికివేయును. అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములుండును. యెహోవా బాహువా, లెమ్ము, లెమ్ము, బలము తొడుగుకొనుము. పూర్వకాలంలో పురాతన తరములలోను లేచినట్లు లెమ్ము. రాహాబును తుత్తునియలుగా నరికివేసిన వాడవు నీవే కదా. మకరమును పొడిచిన వాడవు నీవే కదా. అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోజేసిన వాడవు నీవే కదా. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్రాగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తల మీద ఉండును. యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనుకు తిరిగి వచ్చెదరు.
నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖము నిట్టూర్పును తొలగిపోవును. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? బాధపెట్టువాడు నాశనం చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుము. ఆకాశములను వ్యాపింపజేసి భూమి పునాదులు వేసి యెహోవాను నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచితివా? బాధపెట్టువాని క్రోధము ఏమాయెను? కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును. అతడు గోతిలోనికి పోడు, చనిపోడు. అతనికి ఆహారము తప్పదు. నేను నీ దేవుడైన యెహోవాను, సముద్రము యొక్క కెరటములు ఘోషించునట్లు దాన్ని రేపువాడను నేనే. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవేనని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. యెరూషలేమా, లెమ్ము లెమ్ము, యెహోవా క్రోధ పాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకొని త్రాగిన దానా, తూలిపడజేయు పాత్రలోనిదంతటిని త్రాగిన దానా, నిలువుము. ఆమె కనిన కుమారులందరిలో ఆమెకు దారి చూపు గలవాడెవడనూ లేకపోయెను. ఆమె పెంచిన కుమారులందరిలో ఆమె చేయి పట్టుకుని వాడెవడనూ లేకపోయెను. ఈ రెండు అపాయములు నీకు సంభవించెను. నిన్ను ఓదార్చగలవాడెక్కడ ఉన్నాడు? పాడు నాశనము, కరువు ఖడ్గము నీకు ప్రాప్తించెను. నేను నిన్నెట్లు ఓదార్చుదును? నీ కుమారులు మూర్ఛిల్లి ఉన్నారు. దుప్పి వలలో చిక్కబడినట్లు వీధులన్నిటి చివరలలో వారు పడి ఉన్నారు. యెహోవా క్రోధముతోనూ నీ దేవుని గద్దింపుతోనూ, యెహోవా క్రోధముతోనూ నీ దేవుని గద్దింపుతోనూ వారు నిండి ఉన్నారు. ద్రాక్షారసము లేకయే మత్తురాలై శ్రమపడిన దానా, నా మాట వినుము. నీ ప్రభువగు యెహోవా తన జనముల నిమిత్తము వ్యాజ్యమాడు నీ దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఇదిగో, తూలిపడజేయు పాత్రను నా క్రోధ పాత్రను నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను. నీవికను దానిలోనిది త్రాగవు. నిన్ను బాధించు వారితోనూ దానికి పెట్టెదను. మేము దాటిపోవునట్లు క్రిందికి వంగి సాగిలపడదమని వారు నీతో చెప్పగా నీవు నీ వీపును దాటువారికి దారిగా చేసి నేలకు దాన్ని వంచితివి గదా. వారికే ఆ పాత్రను త్రాగనిచ్చెదను. సీయోను, లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము. పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా, నీ సుందర వస్త్రములు ధరించుకొనుము. ఇక మీదట సున్నతి పొందని వాడొకడనైనను అపవిత్రుడు వాడైనను నీ లోపలికి రాడు. ధూళి దులుపుకొనుము యెరూషలేమా, లేచి కూర్చుండుము. చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. మీరు ఊరకయే అమ్మబడితిరి కదా, రోకలియ్యకయే మీరు విమోచింపబడెదరు. దేవుడైన యెహోవా అనుకొనుచున్నదేమనగా, తాత్కాలిక నివాసం చేయుటకై పూర్వకాలం నా జనులు ఐగుప్తునికి పోయిరి. దేవుడి దినం ఈ కొద్ది వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.